తిరుపతిలో ఆర్టీఓ అధికారులు ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఏదైతే గత రెండు రోజుల క్రితం తిరుపతి రైల్వే స్టేషన్ ప్రాంతంలో జరిగిన ఆటో వాలాల గొడవల నేపథ్యంలో కూడా తిరుపతి ఆర్టీఓ అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రధానంగా యాత్రికులు పెద్ద ఎత్తున తిరుపతికి తరలి వస్తున్న నేపథ్యంలో వారికి ఇక్కడ అసౌకర్యం కలుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఈ నేపథ్యంలోనే ఆటో వాలాలకు ఎక్కడికక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి వారి ద్వారా ఏదైతే మరిన్ని చర్యలు తీసుకోవాలి, ఏదైతే ఇక్కడ ఆటో వాలాల దగ్గర దురుసుగా ప్రవర్తించకూడదు, అలాంటివి అన్నీ కూడా వారికి చెప్పి పంపిస్తున్న పరిస్థితి. మరోపక్క ఏదైతే ఇక్కడ లైసెన్సులు కూడా తనిఖీలు చేస్తున్నాం. మనతో పాటు ఆర్టీఓ ఆఫీసర్ మురళీమోహన్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏదైతే ఇప్పటికే ఆర్టీఓ ఆఫీసులు మీరు తనిఖీలు కూడా చేస్తున్నారు, కానీ రెండు రోజుల క్రితం మనం చూస్తే ఆటో వాళ్ళ మధ్య గొడవలు జరిగి భక్తుల మీద కూడా దాడి చేసిన ఘటన, దీన్ని ఏ విధంగా చూడాలి? అసలు మీరు ఆటో వాళ్ళకి ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తున్న పరిస్థితి?
అందరికీ నమస్కారం. తిరుపతికి వచ్చే భక్తులందరూ కూడా కేవలం ప్రయాణికులనే కాకుండా వారికి ఒక దైవ భక్తులుగా పరిగణించి వాళ్ళందరికీ కూడా మీరు మర్యాదతో ప్రవర్తించాలని చెప్పేసి ఆటో వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా పలు సెంటర్స్లో గత రెండు రోజుల నుంచి కౌన్సిలింగ్ ఇవ్వడమే కాకుండా దాదాపుగా నలభై ఐదు వాహనాలను కూడా మేము కేసులు నమోదు చేశాము. ఇలాగే ఈ కేసులను కంటిన్యూ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే చిన్న జీవితాలు కదా, వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ అని చెప్పేసి ఉద్దేశంతో పెద్ద వాహనాల మీద కేసులు రాసుకుంటూ చిన్న వాహనాలను వదులుతూ మన మా యొక్క మోటార్ వాహన తనిఖీ అధికారులు కూడా కొంత మంచి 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 భావన కావచ్చు, నిర్లక్ష్య వైఖరి కావచ్చు, అటువంటి వైఖరి విడనాడి ఆటోలు ఆటోలు అనేది ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నాయి, మర్యాదపూర్వకంగా వాళ్ళు ప్రవర్తించట్లేదని చెప్పేసి ఎరగాల. అట్లాగే ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఈ యొక్క ఇంపాక్ట్, ఈ యొక్క ఎఫెక్ట్ అంతా కూడా యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ నలుమూలం కూడా పోతుంది. తిరుపతిలో వచ్చే ప్రయాణికులకి, భక్తులకు ఇబ్బంది కలుగుతుందనేది ఈ ఉద్దేశాన్ని గమనించి పోలీసు వారు, రవాణా శాఖ వారు సంయుక్తంగా ఈ తనిఖీలు నిర్వహించాలని చెప్పేసి మేము ముమ్మరం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, పర్మిట్ లేకుండా, ఎఫ్సీ లేకుండా వాహనాన్ని తిరిగిన పక్షంలో ముఖ్యంగా డ్రైవర్ సీటు పక్కన ఇద్దరిని ముగ్గురిని కూర్చోబెట్టడము, తర్వాత వాహనం వెనక కూడా అధికంగా ప్రయాణికుల్ని చేరవేసే సందర్భంలో ఈ వాహనాలందరినీ కూడా సీజ్ చేస్తామని చెప్పేసి మీ వా ఆటో వాళ్ళందరికీ కూడా తెలియజే తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటికే ఆటో వాళ్ళకి మీరు ఎటువంటి సూచనలు ఏమైనా సలహాలు చేస్తున్నారా? భక్తుల పట్ల ఏ విధంగా మెలగాలి అంటే సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి తిరుపతి మీద నమ్మకంతో ఇక్కడికి వస్తున్న పరిస్థితి, కానీ ఇక్కడ ఆటో వాళ్ళు వారికి వారు కొట్లాడుకుంటూ కూడా భక్తుల మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారు. దానికి మీరు ఏమైనా స్పెషల్గా కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి ఉందా? ఎలాంటి పరిస్థితి?
అనేక మంది నిరుద్యోగులు ఆటోయే ప్రధాన వృత్తిగా తీసుకొని చాలామంది రావడంతో ఒక ఆర్గనైజ్డ్ సెక్టర్గా కాకుండా అనార్గనైజ్డ్ సెక్టర్గా ఉండటం కూడా ఇదొక కారణము. గతంలో కూడా ఏఐటీయూసీ, సిఐటియు అనుబంధ సంస్థలు వచ్చినప్పుడు వాళ్ళందరికీ కూడా వీరి కౌన్సిలింగ్ చేయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా చేయడం జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా మేము గతంలో ఎప్పుడూ కౌన్సిలింగ్ చేయలేదు. వాస్తవంగా ఈ గత రెండు రోజుల నుంచి ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి మేము కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం మేము.
అంటే ఆటో వాళ్ళకి మీరు ప్రధానంగా సూచించేది అంటే మనం ఇప్పుడే చూడొచ్చు, ఇక్కడ తనిఖీ చేస్తున్న ప్రాంతంలోనే కనీసం డ్రెస్ కోడ్ కూడా లేదు, వా ఓవర్లోడ్తో పాటు కూడా వెళ్తున్న పరిస్థితి. ఇలాంటి డ్రైవ్లు నిత్యం చేస్తే బాగుంటుందని అని అనిపిస్తుంది. మీరు ఎలా చే చేయబోతున్నారు?
ఈ యొక్క ఆటో రిక్షాల మీద నిరంతరము తనిఖీలు నిర్వహించబడతాయి, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. నిస్సందేహంగా నిర్విరామంగా ఇటువంటి కార్యక్రమాల్ని ముఖ్యంగా తిరుపతి నగరంలో ప్రయాణికుల, ముఖ్యంగా భక్తుల అవసరాల దృష్ట్యా తప్పనిసరిగా చేస్తామని చెప్పేసి ఇందు ఇందు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మనతో పాటు మరికొంతమంది మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు చాలా సీనియర్, మీరు ఎప్పటి నుంచో కూడా ఆటో వాళ్ళని చూస్తున్న పరిస్థితి, కానీ తిరుపతిలో జరుగుతున్న అలజడి ఏ విధంగా ఉంది? అసలు వారికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి ఉంది మీ దగ్గర?
గత పదకొండు పన్నెండు సంవత్సరాలుగా మేము ఈ యొక్క మన తిరుమల ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద టెంపుల్, ఎక్కువ ఆదాయ వనరులు ఉన్నటువంటివి, ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారనే ఉద్దేశంతో ప్రతి స్టాండ్లో, రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్లో అక్కడంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత అమౌంట్ అనేది అన్నీ క్లియర్గా పెట్టాం. ఇది వరకు గత రెండు మూడు సంవత్సరాలుగా ఏమైందంటే మనకు పరిస్థితి ఈ రైల్వే స్టేషన్ దగ్గర వర్క్స్ జరగడం వల్ల, తర్వాత ఈ బస్ స్టాండ్స్ దగ్గర వర్క్ జరగడం వల్ల ఆ బోర్డులన్నీ తీసేశారు. ఈ మధ్య కాలంలో ఈ ఆటో వాళ్ళు వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఇంటర్నల్గా బాడుగుల కోసం కొట్లాడుకునేవాళ్ళు. ఈ మధ్య కాలంలో మొన్న జరిగిన ఇన్సిడెంట్ మనం చూసినట్లయితే భక్తుల పైన కూడా వీళ్ళు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు వ్యవస్థలో వంద మంది ఉంటే ఎవరో ఒకరో ఇద్దరో చేసిన తప్పిదానికి అందరూ ఇబ్బంది పడతారు. మనకు చాలా సెన్సిటివ్ టౌన్ కాబట్టి, మనది తిరుమల తిరుపతి అనేది చాలా సెన్సిటివ్ ఇది కాబట్టి ఏ చిన్న విషయం జరిగినా వైరల్ అవుతూ ఉంటుంది. మేము ఈ మధ్యకాలంలో డ్రైవింగ్ ట్రాక్ అవన్నీ ఎస్టాబ్లిష్ చేసాం. అంటే ఈ యాక్సిడెంట్స్ని మినిమైజ్ చేసే దానికోసం డ్రైవింగ్ ట్రాక్ అన్ని కొత్త నూతన విధానాలన్నీ చేస్తున్నాము. ఈ మధ్యకాలంలో కొద్దిగా ఈ వర్క్స్ జరుగుతూ ఉండే దానివల్ల దానివల్ల వాళ్ళపైన నిర్లక్ష్యం జరిగింది, అది వాస్తవమే. మాకు కూడా ఉండేటువంటి ఇన్స్పెక్టర్ల సంఖ్య తక్కువ, వర్క్ లోడ్ ఎక్కువగా ఉండే దానివల్ల కొంత కాన్సన్ట్రేట్ చేయలేకపోయినాము. కానీ పోలీసు వారు ప్రతినిత్యము వాళ్ళని గమనిస్తూనే ఉన్నారు. ప్రతినిత్యం అన్ని చోట్ల నుంచి మాకు మెసేజ్ పోలీసు వారి ద్వారా వస్తూ ఉంది. సో మేము ఈ మధ్యకాలంలో మళ్ళా తిరిగి ఈ ఆటో రిక్షాల పైన డ్రైవ్ స్టార్ట్ చేయాలని నిశ్చయించుకున్నాము. ఈ ఆటో యూనియన్ కార్మికులకు సంబంధించినటువంటి సంస్థలను అన్నీ కూడా పిలిపించి వాళ్ళతో ఈ విధంగా వచ్చే ప్రయాణికుల పట్ల కానీ, లేదు మన భక్తుల పట్ల కానీ, భక్తులు అంటే మీకు అందరికీ తెలిసిందే, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ లగేజీ, భార్య భర్త, ఇంకెవరన్నా ఒకరో ఇద్దరు ముసలోళ్ళు తిరుమలకు రావాలని తాపత్రయంతో వస్తారు. అటువంటి వాళ్ళని కొంతమంది చాలా ఘోరంగా వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు వసూలు చేయడం ఇవన్నీ మా నోటీస్కి వచ్చింది.
నెక్స్ట్ ఇంత లోపల మాకు ఈ ఇన్సిడెంట్ కూడా ఒకటి జరిగింది. సో మా డ్రైవ్ ఇంకా అంతవరకు నార్మల్గా చేస్తూ ఉండే డ్రైవ్ని ఎక్స్క్లూజివ్గా ఈ పర్టికులర్ సెక్టార్ పైనే కాకుండా ఈ టూ వీలర్స్, ర్యాష్ డ్రైవింగ్ వీటిపైన కూడా చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా గత మూడు నాలుగు రోజులుగా ఈ ఏదైతే వాహనాలు మన తిరుపతిలో ఈ వాహనాలు ఆటో రిక్షాలు కానీ మోటార్ క్యాబ్లు కానీ చుట్టుపక్కల నుంచి వచ్చి ఇక్కడ వచ్చే ప్రయాణికులను ఇబ్బంది పెట్టి నాలుగు రూపాయలు సంపాదించుకొని వెళ్ళిపోతూ ఉన్నారండి. వాళ్ళందరినీ మేము జనరల్గా ఫ్లయింగ్ బర్డ్స్ అంటూ ఉంటాం. అటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతూ ఉంది. లోకల్గా ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగానే వాళ్ళ యొక్క వృత్తిని నిర్వహించుకుంటూ ఉంటారు. సో అన్ని సెక్టార్ల నుంచి మేము ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక్కసారిగా దాడులు అనేది స్టార్ట్ చేసాం.
ఏదైతే పోలీసులు అలాగే ఆర్టీఓ అధికారులు ఇద్దరు కూడా సంయుక్తంగా కూడా ఈ డ్రైవ్ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు ట్రాఫిక్ సిఐ భాస్కర్ నాయక్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు తిరుపతిలో ఆటో వాలాలు రోజు రోజుకి పేటరేగిపోతున్న పరిస్థితి, ట్రాఫిక్ పోలీసులుగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఆ, మేము మా సూపర్ ఆఫీసర్స్ తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఆదా ఆదేశాల మేరకు, మా ఆ, ట్రాఫిక్ డిఎస్పీ సార్ ఆదేశాల మేరకు మార్నింగ్ మా మార్నింగ్ తెల్లవారుజామున కూడా ఆ, మన రైల్వే స్టేషన్ దగ్గర కూడా మేము డ్రైవ్ చేస్తాము. ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీసర్స్ మేము ట్రాఫిక్ ప్లస్ లానర్ వాళ్ళు కూడా కలుసుకొని ఆటోల పైన ఆటోల పైన డ్రైవ్ చేసి, అంటే వీళ్ళు ఈ మ- ఈ మధ్య కొద్దిగా భక్తుల పైన కానీ ప్యాసింజర్ పైన కొద్దిగా మిస్బిహేవ్ చేయడము, దానివల్ల కొద్దిగా కంప్లైంట్ కంప్లైంట్స్ వచ్చాయి. దానికి ఒక ఒక క్రమంలో పెట్టడానికి మా మా ఈ రోజు నుంచి డ్రైవ్ చేస్తున్నాము. వీళ్ళకి ఏమో డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడము, యూనిఫామ్ లేకపోవడము, ప్లస్ ఈ పబ్లిక్తో ఏ విధంగా బిహేవ్ చేయాలా అవన్నీ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ, ప్లస్ ఈ వైలేటర్స్ ఏమంటే వాళ్ళకి ఫైన్ కూడా వేస్తున్నాము. ఈ కొన్ని రోజులు స్ట్రీమ్ లైన్ చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళు మార్పు తెచ్చి నెక్స్ట్ టైం మళ్ళీ రిపీట్ కాకుండా ఖచ్చితంగా చూస్తాం.
అంటే నిత్యం ఓవర్లోడ్తోనే తిరుగుతూ కూడా ఆటోలు కనిపిస్తూ ఉన్న పరిస్థితి, దీని మీద ప్రతిరోజు డ్రైవ్ జరిగే పరిస్థితి ఉంటుందా? ఎలాంటి పరిస్థితి ఉంటుంది?
లేదు, మేము ప్రతిరోజు మన ట్రాఫిక్ తరఫున ప్రతిరోజు ప్రతి ప్రతి ట్రాఫిక్ ప్రతి జంక్షన్లో మా ట్రాఫిక్ ఎస్ఐలు, ట్రాఫిక్ సీలు ఉంటాము. పక్కా వీళ్ళు ఈ విధంగా ఓవర్లోడ్ వచ్చే వాళ్ళన్నింటినీ ఖచ్చితంగా మేము మ- ఆపి వాళ్ళు చెక్ చేసి రోజు ఫైన్లు వేస్తున్నాము. రిపీటెడ్గా వస్తే మాత్రం బండి కూడా సీజ్ చేస్తాము. ఆటో కన్వర్ట్ చేస్తే వాళ్ళపైన చట్టపరమైన శిక్ష పడే విధంగా చేస్తాం.
ఏదైతే మనం చూడొచ్చు, ప్రధానంగా ఈ ఆటోలలో ఓవర్లోడ్తో కూడా వెళ్తూ కూడా మనకు నిత్యం దర్శనమిస్తూనే ఉన్న పరిస్థితి. దానిని స్వయంగా ఆర్టీఓ అధికారులే తనిఖీలు చేసి వారికి అవేర్నెస్ కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. గతంలోనే ఏదైతే ఆ రైల్వే స్టేషన్ ప్రాంతంలో జరిగిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవల కారణంగా ఇద్దరు ఆటో వాలాలు కొట్టుకొని మధ్యలో ఉన్న భక్తులను కూడా చితకబాదిన వైనం మనం చూసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో ఆర్టీఓ అధికారులు ప్రత్యేకంగా ఒక డ్రైవ్ను కూడా నిర్వహించారు. పోలీసులు, ఆర్టీఓ అధికారులు సంయుక్తంగా కూడా ఈ డ్రైవ్ నిర్వహిస్తూ ఆటో వాలాలకు అవగాహన కల్పిస్తున్నారు. మరోపక్క ప్యాసింజర్లకు కూడా అవగాహన కల్పిస్తున్న పరిస్థితి. ఇలా ఓవర్లోడ్తో కూడా ఆటోలలో ఎక్కద్దండి అంటూ కూడా వారు సూచనలు, సలహాలు అయితే చేస్తున్నారు. మరోపక్క ఆటో డ్రైవర్లు కనీసం వారు యూనిఫామ్ కూడా వేసుకోకుండా ఇక్కడ విధులు నిర్వహిస్తుండడాన్ని ఆర్టీఓ అధికారులు కూడా గుర్తించిన పరిస్థితి. ఇలాంటివి నిత్యం కూడా డ్రైవ్ కొనసాగిస్తాము, లేని పక్షంలో ఆటోలను సీజ్ చేస్తాము, చెప్పి వినకపోతే మాత్రం ఖచ్చితంగా రాబో రోజుల్లో అయితే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన కూడా చెప్తున్న పరిస్థితి. ఆటోలలో ఓవర్లోడ్ వెళ్ళే వాహనాలను ఖచ్చితంగా గుర్తించి వాటికి పెనాల్టీ వేస్తాము, రెండవసారి రిపీట్ అయితే మాత్రం వాహనాలను కూడా సీజ్ చేస్తామంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V, R T O కార్యాలయం.